బానట్ లావట్టు, డిక్కీ లావట్టు, పేపర్లు అన్నీ, రెండు కీసు అవన్నీ తీసుకో. కస్టమర్ హైదరాబాద్లో ఉన్నాడు, తీసుకుపోయి ఆ పేపర్. డోర్లు ఒరిజినల్, లోపల ఇంటీరియర్ చూసుకోరి. నిన్న ఢిల్లీ నుంచి రాగా ఫుల్ వర్షం. ఈ లోపల రెడ్ లైట్ వస్తుంది పార్కింగ్ మనం డోర్ తీసినప్పుడు. అరే, ఇంకా మడ్గార్డ్ ప్యాడ్ చూడు, బయటకు వచ్చింది. ఆ సెట్ టైర్ దగ్గర అదొకటి, అందులో స్క్రూ ఉంటుంది చూడు దానికి. Dicky door original, dicky glass original. Dicky లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. స్టెప్నీ సిల్ టైర్ ఉంది. ఇక వీల్ పన జాక్ రాడు, జాకీ ఉంది. స్టెప్నీ టోచన్ రాడ్ లేదు ఇందులో. ఎందుకో మరి టోచన్ రాడ్ లేదు. వాళ్ళు ఢిల్లీ వాళ్ళు అది కూడా అమ్ముకుంటున్నట్టున్నారు. కిలో ఉంటుంది వజన్. Maruti Vitara Brezza ZDi plus. Push button. ఏ చాబీ వారి. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. చాబీ ఒకసారి. పుష్ బటన్ స్టార్ట్ ఉంది. 58,252, 59,000 తిరిగింది అనుకోరు. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి ఒక 200 హైదరాబాద్, 58,500. నావిగేషన్ చిప్ ఇందులోనే ఉంది. కస్టమర్కు ఇట్లనే పంపిస్తున్నా సార్, తీసుకోం మేము, మాకు అవసరం లేదు కూడా. మా దగ్గర అంత పెద్ద బండ్లు కూడా లేవు అది పెట్టుకోవడానికి. రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు బండికి. బా కృష్ణ, హరికృష్ణ. Left side apron, left side bonnet, chassis, right side bonnet, right side apron, ABS brake, right side chassis, లోపల ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్ని షోరూమ్లో ఉన్నాయి. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది. ఇంజన్కి ఎక్కడ ఆయిల్ పదన లేదు, చూసుకోవచ్చు.
పాస్వర్డ్ మనది అది. అక్కడికైనా తీసుకొస్తావా? ఓనర్కి ఇచ్చేస్తావా?
ఏ తీసుకొస్తాం మనం తీసుకురాలేనా?
మర్చిపోతాం. జేబు అది తీసి జేబులో పెట్టుకో, టోల్ గేట్ కాడ చూపెట్టి మళ్ళీ జేబులో పెట్టేసుకో, ఓకేనా? ఇంకొక ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 26 మార్చి 2024 మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మేము నిన్న ఢిల్లీ నుంచి 4 వెహికల్స్ తీసుకొచ్చినాం. ఒకటి కడప జిల్లా పులివెందులకు పంపించిన, పొద్దున హైదరాబాద్ వచ్చిండు సారు, ఆ బండి వెళ్ళిపోయింది. ఇంకొకటి మిర్యాలగూడ, కానీ సార్ హైదరాబాద్లో ఉన్నాడు, హైదరాబాద్కే బండి పంపించమంటే ఇప్పుడు మన దగ్గర మనతో ఎప్పుడు వస్తాడు తమ్ముడు హరికృష్ణ, ఇప్పుడు ఈ బండి తీసుకుపోతుండు. అట్లనే ఒకటి హోండా మొబిలియో తెచ్చినాం, అదే ఊరుకు ఆ బండి చూపెట్టాడు.
రేపు పొద్దున వస్తాడట.
ఆ కస్టమర్ రేపు మార్నింగ్, అయినా కూడా హైదరాబాద్, ఆ కస్టమర్ రేపు మార్నింగ్ వస్తా అన్నాడు.
హైదరాబాద్ అయినా కూడా హైదరాబాదే, అయినా కూడా హైదరాబాదే.
ఒకటి Toyota Etios GD taxi plate, ఢిల్లీలో 1,35,000 తిరిగిన బండి. నాకు ఒక నర్సరావుపేట నుంచి డబ్బులు ఇచ్చిండు 10,000 అడ్వాన్సు, ఆ బండి తీసుకురమ్మని. అడ్వాన్స్ తీసుకున్న తర్వాత దాని క్లచ్ ప్లేట్ ప్రెషర్ ప్లేటు బాగలేదంటే అక్కడనే క్లచ్ ప్లేట్ ప్రెషర్ ప్లేట్ వేయించి ఆయిల్ చేంజ్ కూడా వేయించిన. అతని ఆ పైసలు కూడా 20,000 దాకా ఆయన ఖర్చు పెట్టుకున్నాడు. తర్వాత తీరా నెక్స్ట్ డే ఆయనకు చెక్ పంపించిన, ఆయన వాళ్ళకే అమౌంట్ ఆర్టీజీఎస్ చేయమని చెప్పిన, ఆయన ఆ బండి క్యాన్సిల్ చేసుకున్నాడు. ఆ ఎవరి దగ్గర అయితే డీలర్కి మనం బండి ఇచ్చినామో ఆడికి అయిన తర్వాత అతన్ని అడిగిన, మరి నా దగ్గర 1 లక్ష తక్కువ ఉన్నాయి 20 మిగతాయి నేను బండి అమ్మినాక ఇస్తా, బండి ఇస్తావంటే ఇస్తా భయ్యా తీసుకోబో అంటే, నేను నిన్న గోవింద్ డ్రైవర్తో పాటు ఆ బండి తీసుకొని వచ్చిన. మన ఇప్పుడు షెడ్లోనే ఉంది ఆ బండి. సో 17 అక్టోబర్ బండి, వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి చూసుకోర్రి. దాన్ని వైట్ ప్లేట్ అంటే వైట్ ప్లేట్ వేసుకోవచ్చు, ఎల్లో బోర్డ్ అంటే ఎల్లో బోర్డు వేసుకోవచ్చు. ఈ బండి అయితే మిర్యాలగూడ నుంచి నాకు డబ్బులు మొత్తం ఎవరి దగ్గర అయితే మేము బండి కొన్నామో ఆయనకి ఆర్టీజీఎస్ చేసిండు. కేవలం మాకు డెలివరీ ఇచ్చే వరకే మనం రేట్ మాట్లాడుకున్నాం 6,50,000, అంతేగా. 6,50,000 ఇక్కడ వరకు బండి తీసుకొచ్చి ఇవ్వాలి. ఇక్కడ నుంచి హైదరాబాద్కు వాళ్ళదే ఉంటుంది, మాకు ఖర్చుకు సంబంధం లేదు. ఇతనికి రిటర్న్ బస్ కిరాయి ఇస్తాడు, ఇతనికి టెంపరవరీ ఇస్తాడు. బండి ఇక్కడ నుంచి అక్కడి వరకు డీజిల్, ఇక టోల్ గేట్ అంటే అలా డబ్బులు ఉన్నాయి, అవసరం లేదు. కానీ బండి తీసుకుపోయి అతనికి హైదరాబాద్ బండి అప్పేపి మా వాడు రిటర్న్ బస్కి వచ్చేస్తాడు. ఈ బండి 2017 మూడో నెల నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2017 నాలుగో నెల registration, Maruti Vitara Brezza ZDi+ బండి. ఈ కస్టమర్కు మనం ఢిల్లీలో ఇక్కడ జగిత్యాల వరకు తెచ్చిచ్చడానికి 6,50,000కు రేట్ మాట్లాడుకున్నాం. మొత్తం పైసలు ఇచ్చేసిండు సార్, మనకు ఒక రూపాయి ఇచ్చేది లేదు. బండికి సంబంధించిన ఒరిజినల్ ఆర్సీ ఇస్తున్నా, ఓనర్ సంతకాలు పెట్టించిన 29/30లు ఓనర్ ఐడీస్ ఇస్తున్నా.
అవి లేవన్నా, 29/30 ఫామ్స్ లేవు, ఎన్ఓస్తో ఇస్తారట.
ఓకే, ఎన్ఓస్ తోటి ఇద్దాం. ఓనర్ ఐడీలు ఇస్తున్నా. పొల్యూషన్ 2000 24 నవంబర్ దాకా ఉంది ఇన్సూరెన్సు. 2024 జూలై దాకా, జూలై 7వ తారీఖు దాకా ఇన్సూరెన్స్ ఉంది. బండికి సంబంధించిన రెండు కీస్ కూడా, ఒకటేమో అన్యూజ్ కీ, కొత్త కీ ఉంది, ఒకటేమో యూజ్ చేసిన కీ ఉంది. ఈ రెండు కీస్ ఇచ్చేసిన. కేవలం మేము సార్కు ఎన్ఓసి, ఇన్వాయిస్ ప్లస్ ఓనర్ పెట్టిన 29/30 సంతకాల పేపర్లు మాత్రమే ఇవ్వాలి. కేవలం 58,500 కిలోమీటర్ తిరిగింది. Maruti Vitara Brezza ZDi plus 6,50,000కు ఢిల్లీ నుంచి తీసుకొచ్చి నేను సార్కి అప్పచెప్పిన. నాకు 6,50,000 మొత్తం ఇచ్చేసిండు, ఒక్క రూపాయి కూడా ఆయన నాకు బాకీ లేడు. నేనే అతనికి ఎన్ఓసి, ఇన్వాయిస్, ఓనర్ పెట్టిన 29/30 సంతకాల పేపర్లు మాత్రమే ఇవ్వాలి. అది ఇస్తే ఆయన పేరు మీద ఆయన ఆర్సీ ట్రాన్స్ఫర్ చేయించుకొని, ఆడ ఎంత ట్యాక్స్ వస్తే ఆయన కట్టుకొని, ట్రాన్స్ఫర్ అయిన తర్వాత నాకు ఆర్సీ పంపిస్తే నేను ఎవరి దగ్గర బండి కొన్నానో ఆయనకి ఇచ్చేస్తా. ఈ బండి మేము ఢిల్లీలో ఉండగా 2016 మోడల్ ZDi plus video చేసినప్పుడు దీని గురించి అందులో నేను ఇట్లా ఉంది ఒక బండి, వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పమంటే ఈ సారు ఆ వీడియో చూసి నాకు ఫోన్ చేయగానే దీనికి సంబంధించిన ఫొటోస్ ఆయనకు పంపించిన. ఆయనకు నచ్చింది. అన్న నేను 6,50,000 ఇస్తాను, నాకు బండి తీసుకొచ్చి ఇక్కడ అప్పచెప్పు, నేను కమిషన్ ఇయ్యా, ఎన్ఓసి పైసలు ఇయ్యా, డీజిల్ టోల్ గేట్ పైసలు ఇయ్యా, నేను ఏమి ఇయ్యా, నాకు జగిత్యాల మీరు 6,50,000కి ఇచ్చేది ఉంటే చెప్పుర్రి, ఇప్పుడే మొత్తం అమౌంట్ కొడతా అంటే సరే అన్న మీరు 6,50,000 కొట్టమని వాళ్ళకే ఇస్తే ఆయన 6,50,000 అటే కొట్టిండు. నేను బండి తీసుకొచ్చి ఇప్పుడు జగిత్యాల నుంచి హైదరాబాద్కి పంపిస్తున్నా. ఈ బండి అమ్ముడు పోయింది. నాకు నమ్మి పైసలు ఇచ్చిన వ్యక్తికి బై రోడ్ బండి తీసుకొచ్చి నేను అప్పచెప్పిన. ఇది ఆన్ the వేలో కూడా మేము వచ్చినప్పుడు మధ్యప్రదేశ్ జిల్లా సాగర్, మధ్యప్రదేశ్ రాష్ట్రం సాగర్ జిల్లాలో కూడా దీన్ని వీడియో చేసిన. ప్లస్ మధ్యప్రదేశ్ జిల్లా నర్సింగపూర్ టు నాగ్పూర్ మధ్యలో కూడా కోతులకు పనులు వేసినప్పుడు కూడా ఆ వీడియోలో కూడా ఈ బండి కనబడుతుంది. మేము ఏ బండి తెచ్చినా బై రోడ్ తీసుకొస్తాం. మీకు కూడా ఎవరికైనా వెహికల్స్ కావాలంటే అడ్వాన్స్ ఇవ్వండి. మేము ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ దొరికేదాకా వెతుకుతా. మీరు ఇచ్చిన అమౌంట్ అడ్వాన్స్ ఏదైతే 25,000 కమిషన్ ఉంటుందో, మీరు బండి కొంటే నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, కొనకపోతే ఇచ్చిన పైసలు అడగాల్సిన అవసరం ఉండదు. నేను మీరు బండి కొనేదాకా మీకు ఫొటోస్ పంపిస్తూనే ఉంటా. అందులో మీకు ఏ బండి మీ బడ్జెట్లో మీకు వర్కౌట్ అవుతుందో అప్పటిదాకా మీరు ఫోటోలు చూసుకుంటూనే ఉంటారు, నేను పంపిస్తూనే ఉంటా. కానీ మీరు ఏమి ఇయ్యక నువ్వు ఢిల్లీలో ఉన్నావు కదా, పలానా లొకేషన్లో బండి ఉంది పోయి నా కోసం చూడవా అంటే నేను ఎవరి కోసం ఉట్టిగా తిరిగేటోని కాదు సార్. నా ఎంబడి నేను ఒక్కనే కాదు, నా వెనక ఇంకో నలుగురు పని చేసుకునే వాళ్ళు ఉంటాం. మీరు పైసలు ఇస్తే పని చేస్తాం. పొద్దున్న దాకా మనం కైకిలు ఒక మనిషిని మాట్లాడుకొని తీసుకొచ్చుకుంటాం. మనం కాకపోయినా ఇంకో వ్యక్తి ఆయన పనికి తీసుకుపోతాడు. కైకిలు మాట్లాడుకొని మన దగ్గరికి వచ్చి ఉట్టి కూర్చుని పెట్టి సాయంత్రం అయిన తర్వాత ఇవాళ పని లేదు రేపు రాపు అంటాడు, ఉట్టిగా పోతాడు, పైసలు తీసుకోడా. ఇది కూడా అంతే సార్. ఈ బండి అయితే అమ్ముడు పోయింది. మీకు కూడా వాళ్ళకన్నా కావాలంటే మీరు వచ్చి లోకల్లో నా దగ్గర ఉన్న వెహికల్స్ ఒక 50 వెహికల్స్ ఉన్నాయి, వచ్చి చూసుకోరి. ఇందులో మీకు ఏదైనా నచ్చితే రేట్ మాట్లాడదాం. ఇవి కూడా అందులో ఉన్న బండ్లన్నీ నా సొంతంగా సార్, కేవలం నా ఒకటో రెండో వెళ్తే మిగతా అన్ని కస్టమర్లే. ఇందులో మీకు ఏదైనా బండి నచ్చితే ఓనర్ పిలిపించి మాట్లాడిస్తా. లేదు మీకు ఈ బండ్లు నచ్చలేవంటే మీరు ఢిల్లీ వస్తా అంటే తీసుకుపోయి ఇప్పిస్తా. లేదు నమ్మకం ఉంది డబ్బులు ఇస్తామంటే డబ్బులు ఇవ్వండి, మంచి బండి తీసుకొచ్చి ఇస్తా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. కొబ్బరికాయ కొట్టు. తిన్నావా ఏమన్నా నాన్ వెజ్ గిట్లా?
ఏ నాన్ వెజ్ ఏం తినలేదు.
పోయి ఆడ కొబ్బరికాయ కొట్టి మన దండం పెట్టుకొని పో. తాత్పరం జాగ్రత్త. ఫాస్టాగ్ తీసి జేబులో పెట్టుకో. ఆడ.